వరల్డ్స్ ఎయిడ్స్ డే సందర్భంగా స్టేక్ హోల్డర్స్ మీటింగ్ను tirupati జిల్లా D M and H O doctor Srihari ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సంవత్సరం World's AIDS Day two thousand twenty four థీమ్గా హక్కుల మార్గాన్ని ఎంచుకోండి, ప్రతి సంవత్సరం సమాజంలో హెచ్ఐవి ఎయిడ్స్పై అవగాహన కల్పించడం, హెచ్ఐవి ఎయిడ్స్తో ప్రభావితమైన వారికి సంఘీభావం తెలియజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా D M and H O doctor Srihari మాట్లాడారు.
Okay sir.
అందరికీ నమస్కారము. మనము ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని డిసెంబర్ ఒకటో తారీఖున tirupati జిల్లా అంతా కూడా గౌరవ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ గారి ఆధ్వర్యంలో జరుపుకోతున్నాము. మొత్తం అన్ని పిహెచ్సిల్లో, అన్ని సిహెచ్సిల్లో, అన్ని ఏరియా హాస్పిటల్స్లో, టీచింగ్ హాస్పిటల్లో, అదేవిధంగా జిల్లాలో జిల్లా వ్యాప్తంగా కూడా ర్యాలీతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, మనకు జిల్లాలో మనకు ఏదైతే ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఉందో ఆ సొసైటీ గౌరవ కలెక్టర్ గారు చైర్మన్గా వ్యవహరిస్తారు. అందులో ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరం సన్మార్గాన్ని ఎంచుకోవాలనేటువంటి థీమ్తో ఈసారి స్టార్ట్ చేస్తున్నాము, టేక్ the rights path అనేసి. ఇది ఎందుకు చేస్తున్నామంటే, ముఖ్యంగా హెచ్ఐవితో బాధపడుతున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రతి ఒక్కరు గౌరవంగా, పరిరక్షణగా మరియు సరైన వైద్య సేవలతో జీవించడానికి వర్గ విభేదం కానీ, వివక్ష కానీ, లేదా వివిధ రకాలుగా ఎదుర్కొన్నటువంటి అవమానాలు కానీ అవన్నీ లేకుండా వాళ్ళ హక్కుల కోసము ఈ యొక్క పోరాటాన్ని ఏదైతే చేస్తున్నారో దాన్ని బలోపేతం చేయడానికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా కూడా చేస్తున్నాము. మన భారతదేశంలో, ప్రపంచంలోనే మన భారతదేశం రెండవ స్థానంలో ఉంది ఈ యొక్క హెచ్ఐవిలో. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలో మూడో స్థానంలో ఉంది. tirupati జిల్లా ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల్లో పదహైదవ స్థానంలో ఉంది. మనం ఏదైతే హెచ్ఐవితో బాధపడుతున్న సమాన హక్కులు కల్పించడానికి కానీ, వాళ్ళకు వైద్య సేవలు అందించడానికి కానీ, విద్య కానీ, అదేవిధంగా వాళ్ళకి గౌరవప్రదంగా జీవించేందుకు, వాళ్ళ యొక్క జీవితం గడిపేందుకు కూడా మన యొక్క జిల్లా అంతా యంత్రాంగం అంతా కూడా, మన వైద్య సిబ్బంది అంతా కూడా కష్టపడి పనిచేయాలని.